ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలా కార్డ్ చూస్తున్నాం. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తున్నారు?
కాడి ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand friends. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పొలాలు ఉన్నాయి, కలిపినాయి?
కడల మలుపు.
ములుపులలో ఉన్నాయి. గెలాల గురించి భరోసా చెప్తారనా?
భరోసా గ్యారెంటీ రెండు పక్కల.
సేదానికైతే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు?
ఒకటి ఇంటికాడ కట్టి చూసుకొని పోవచ్చు.
అంతే అంటే మన ములుగుందం వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ వారానికి ఇది ఒక చెట్టు ఇచ్చిండ్రే మన కాడి? ఈ వారానికి ఇది వచ్చేదేనా, ఇంకేమైనా తెచ్చినారా?
ఇది ఒక్కటి.
ఇది ఒక్క కాడి.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.